రామచంద్రపురం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. రామచంద్రపురం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 25వ తేదీన రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు శ్రీ షర్మిల పర్యటన సందర్భంగా Kakinada సూర్యకళా మందిరంలో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ శ్రేణులు, వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ సమావేశంలో టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్డి ఖాన్, రాష్ట్ర ఎస్సీసెల్ నాయకులు గాలింకి చిట్టిబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి కోట శ్రీనివాసరావు, మండల అధ్యక్షులు తోట త్రిమూర్తులు, దొంగ ఉదయ్ కుమార్, ఖురేషి, కొత్తూరు శేఖర్, మల్లవరపు ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
పాల్గొంటున్నారు. లక్షలాది మంది ఆయన కోసం చూస్తున్నారు. దీన్ని తట్టుకోలేక బీజేపీ ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి టీం మీద, వాళ్ళ ఈ పాదయాత్ర చేసే టీం మీద రాళ్ళు రువ్వడం, ఆయన వెహికల్స్ మీద దాడి చేయడం ఇవన్నీ చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన విషయం. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఎవరైనా పాదయాత్రలు చేయొచ్చు, ఎవరైనా నిరసనలు చేయొచ్చు. అది భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. ఈ హక్కుని కాలరాయాలని ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం దుర్మార్గంగా దేశంలో మతతత్వాన్ని, కులతత్వాన్ని పక్కన రెచ్చగొట్టి వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. ఇది రాహుల్ గాంధీకి భయపడి మరీ దారుణంగా వ్యవహారం చేస్తున్నారు. రాహుల్ గాంధీ పిరికిబంద ఏమీ కాదు. అతను ఇప్పుడు వాళ్ళ కుటుంబం ఏ రోజు కూడా భయపడలేదు. వాళ్ళ నాయనమ్మని ఇందిరాగాంధీ గారు చంపేసినా కూడా కుటుంబం లెక్క చేయలేదు. అలాగే తన తండ్రి రాజీవ్ గాంధీని పోయినా కూడా లెక్క చేయలేదు. అటువంటి కుటుంబానికి వచ్చినటువంటి రాహుల్ గాంధీని ఈవేళ వాళ్ళ బీజేపీ వాళ్ళు దుర్మార్గమైన ఆలోచనతో మట్టుపట్టాలని చెప్పేసి ఈ వస్తున్నటువంటి జనాదరణని చూసి ఓర్వలేక ఈ విధమైన దాడులు చేస్తున్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ పరంగా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈవేళ ఈ రాష్ట్రంలో ఒకటి చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కానీ, ఇలాగే పవన్ కళ్యాణ్ కానీ, అంటే బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తూ, బీజేపీ అనగానే ఈ రాష్ట్రంలో బాబు, జగన్, పవన్, ఈ బాబు, జగన్, పవన్ ముగ్గురు కూడా మోడీ గారికి మోకాళ్ళు దగ్గరకి వెళ్ళి తల మోకాళ్ళ దగ్గర వాలారు. వాలి వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాష్ట్ర ప్రయోజనాలు అన్నీ కూడా పూర్తిగా దెబ్బతీశారు. అందుచేత ప్రజలు ఎవరూ విశ్వసించడం లేదు. దీనికి ఆల్టర్నేటివ్ కోసం ఆలోచిస్తున్నారు. ప్రజలకి ఒక విధమైన ఆలోచన వచ్చింది. మనం 5 సంవత్సరాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడిని చూసాం, 5 సంవత్సరాలు మేము జగన్మోహన్ రెడ్డిని చూసాం. వీళ్ళు ఏం చూసినా సరే రాష్ట్రానికి వచ్చినటువంటి ప్రత్యేక హోదా కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, విభజన హామీల్లో ఇచ్చిన చట్టాలను ఇచ్చిన పెట్టినటువంటి ఏ హామీలు కూడా వీళ్ళు నెరవేర్చలేదన్నది ఆలోచన వచ్చింది. రాహుల్ గాంధీ గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు.
నేను రేపొద్దున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఇండియా కూటమి ఈ దేశంలో అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదాని ఇస్తాం, అలాగే రేపు ఆ ఫైల్ మీద సంతకం పెడతాను, అలాగే రెండోది పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తాను, విభజన హామీల్లో ఇచ్చినటువంటి అన్ని హామీలని నేను అమలు చేస్తామని చెప్పేసి ఎప్పుడైతే ఆయన మళ్ళీ అనౌన్స్ చేశాడో, ఎప్పుడైతే ఇదయిందో దాంతో ప్రజలకి ఒక ఆలోచన వచ్చింది. మొన్నేమో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, నిన్న తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, రేపు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది, సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఆ దిశగా ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు. దానికోసమే తన అన్నగారిని కూడా లెక్క చేయకుండా కుటుంబంలో ఇది వచ్చినప్పటికీ ఆమె ఎంత గొప్ప మనిషి అంటే, ఏ తండ్రికైనా ఒక కుమారులు కానీ కుమార్తెలు కానీ వాళ్ళు తండ్రి చనిపోయేటప్పుడు తండ్రి కోరికలు ఏంటన్నదే నెరవేర్చడానికి కానీ ప్రయత్నం చేస్తారు. తండ్రి చివరి కోరిక ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక తను రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి ఈ దేశానికి అని చెప్పేసి ఆయన చివరి కోరిక చెప్పేవాడు, నేను ప్రధాని చేస్తానని. అనుకోకుండా ఆయన చనిపోయాడు. ఆ కోరికని నెరవేర్చలేకపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ ఆడబిడ్డ అయినప్పటికి కూడా ఆ కోరిక తన తండ్రి చిరకాల కోరిక మనం నెరవేర్చాలి, కాంగ్రెస్ పార్టీ వల్ల మన కుటుంబం ఇదైంది, దేశం ఇదైంది, అంచేత మనం తప్పు చేయకూడదని ఆమె పెట్టుకున్న పార్టీని కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి షర్మిల ఈవేళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీలో నిన్నటి నుంచి ఆవిడ మొదలుపెట్టింది యాత్ర. మొదలుపెట్టి ఇచ్చాపురం నుంచి వాళ్ళ తండ్రి గారు గతంలో పాదయాత్ర చేసినప్పుడు ఇచ్చాపురాన్ని ముగించారు. అదే ఇచ్చాపురం నుంచి ఆమె నిన్నటి నుంచి మొదలుపెట్టింది. ఈ రోజు నుంచి నిన్న విశాఖపట్నం వెళ్ళారు, ఈరోజు ఇచ్చాపురం నుంచి ఆమె యాత్ర మొదలు పెడుతుంది. రేపు 25వ తారీఖుని వచ్చేటప్పటికి మన తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తరఫున Kakinada లో, అంటే యాక్చువల్గా ఏ ఏ జిల్లాలకి, 3 జిల్లాలకి తూర్పుగోదావరి జిల్లా, Kakinada జిల్లా, కోనసీమ జిల్లా, ఈ 3 జిల్లాల్లో కూడా 3 మీటింగ్లు పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. అయితే అది క్లారిఫికేషన్ ఇంకా పూర్తిగా రాలేదు. నాకు వచ్చిన క్లారిఫికేషన్ ఏంటంటే Kakinada అని చెప్పేసి మొత్తం 3 కలిపి Kakinada లో పెట్టాలన్న ఆలోచనలో పడ్డారు అక్కడ పెద్దలంతానే. అది Kakinada అయితే Kakinada, లేకపోతే 3 జిల్లాలకైతే 3 జిల్లాలకి 25వ తారీఖున 3 జిల్లాలకు ఒకేసారి ఉంటుంది. అంటే ఏ టైం గంట గంట తేడాల్లో ఉంటాయి. అని చెప్పి దానికి షర్మిల గారు ఈ రాష్ట్రంలో మన జిల్లాలో పర్యటన చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యావత్ యంత్రాంగం అందరూ కూడా ఆమెకు స్వాగతం పలికి, రెండోది కాంగ్రెస్ పార్టీ దశ దిశ రేపొద్దున్న ఆవిడ నిర్ణయించే పరిస్థితి ఉంది. అందుకోసం అందరినీ రమ్మని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం కోసం చెప్పేసి ఇవాళ ఇక్కడికి ఈ సమావేశానికి రావడం జరిగింది. అంచేత ప్రతి వాళ్ళు కూడా ఈ సమావేశాన్ని, షర్మిల గారి యొక్క ఈ యాత్ర దానికి అందరూ సహకరించి అందరూ వచ్చి పాల్గొని జయప్రదం చేయమని చెప్పేసి కోరుతున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో కాదు, ఈ పట్టణంలో కాదు, ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అది కాంగ్రెస్ పార్టీ నైజం. కాంగ్రెస్ ఏ రోజు కూడా అధికారం కోసం పాకులాడలేదు. కాంగ్రెస్ ఎప్పుడు కూడా పోరాటాల నుంచి వచ్చిన పార్టీ. ఇది 139 సంవత్సరాలు చరిత్ర పార్టీ, బ్రిటిష్ వాళ్ళనే దడదలాడించిన పార్టీ. కొన్ని అప్ అండ్ డౌన్లు వస్తుంటాయి, కానీ మళ్ళీ